పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ప్రార్థి. ప్రభు అయిన ఓ దేవా, సమయాన ఇక్కడ చేరిన మమ్మందరిని దీవించి ఆశీర్వ ముఖ్యంగా మరియ తల్లి యొక్క వేడుకలను జరుపుకోబోతున్నటువంటి ఈ మా క్రైస్తవ సోదరులందరినీ దీవించి ఆశీర్వదించండి. మరియ తల్లి యొక్క ఆదర్శాన్ని మేమందరం మా జీవితాల్లో పాటిస్తూ ఆమె నిర్మలత్వాన్ని మాకు సహాయం చేయమని మా నాథుడైనటువంటి క్రీస్తు ద్వారా సర్వశక్తి గల సర్వేశ్వరుడు, పిత, పవిత్రాత్మ మమ్మ.
ఒక్కటే బట్టి
మూడు కొట్టండి, మూడు కొట్టండి.
చప్పట్లు కొడుతూ ఈ పతావిష్కరణ కార్యక్రమాన్ని చేసుకుందాం.
జనన మరి.
ఇప్పుడు మన పరిశుద్ధ పాప గారి యొక్క గుర్తుగా ఉన్నటువంటి ఆ పతాకాన్ని ఎడం వైపులో ఎగరవేయబోతున్నాం. దయచేసి ఈ యొక్క కార్యక్రమంలో ఈ ఐదు నిమిషాల పాటు ఓపిక ఉండి ఆ మరియ తల్లి గీతాన్ని పాడవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనవి చేస్తూ ఉన్నాం.
జననీ ఓ మరియా, చల్లని మాధవమా, జీవితయానములో మా తోడుగా నిలువమా, మా తోడుగా నిలువమా. వెన్నెల వంటి మనసా సుధలను మా చల్లని మాధవమా, జీవితయానములో మా తోడుగా నిలువమా.
ఆమేన్.
ప్రభువైన సర్వేశ్వర తండ్రి, స్తుతి స్తోత్రములు. లోక రక్షణార్థము నీ కుమారుడైన క్రీస్తును మాకు పంపి నీ యొక్క దైవ రహస్యాలను మాకు తెలియచేసి ఈ లోకంలో నిన్ను తెలుసుకొని ప్రేమించి సేవించి అటు వెనుక మాకందరి కోసం నువ్వు ఏర్పాటు చేసిన దైవరాజ్యంలో నీ బిడ్డలుగా నిరంతరం వెలుగొందే మహాభాగ్యాన్ని మాకు ప్రసాదించున్నావు. ఆ విధంగా నీ కుమారుని లోకానికి వచ్చి మాకు అపోస్తలిక వారసత్వాన్ని, ఏక కథోలిక వారసత్వాన్ని, మరి పీఠాధిపతుల వారసత్వం ద్వారా మాకు ప్రసాదించి ఉన్నావు. ప్రస్తుత కాలంలో మాకు విశ్వాస యాత్రలో సహాయపడుతున్నటువంటి మీ పాద సేవకుడు జగద్గురువులైన లియో పాప గారి రక్షణ చిహ్నాన్ని మేము ఈరోజు ఆవిష్కరించబోతూ ఉన్నాము. ప్రభువా, ఆయన గుర్తులను మేము శిరస వహిస్తూ ఏక కథోలిక శ్రీ సభ విధానాలను అనుసరిస్తూ ఆయన ఆలనా పాలనలో ఆయన ఇచ్చేటువంటి నియమ నిబంధనలను పాటిస్తూ మా క్రైస్తవ జీవితాన్ని మేము విజయ పథంలో నడిపించుకుంటూ ఈ విశ్వాస యాత్రలో నిన్ను చేరేంత వరకు ఆయన అండ విడవకుండా ఆయన సుబోధలు ఆలకించి క్రీస్తు సువార్తానుసారం జీవించలాగా మమ్మందరినీ దీవించమని, పాప ఆలనా పాలనలో మేము ఎదుగునట్లును ఆయన ఆశీర్వాదములు ముఖ్యంగా నల్లగొండ గురుపీఠానికి, మేత్రాసనానికి, క్రైస్తవ ప్రజలకందరికీ, ప్రతి కుటుంబానికి దండిగా అందునట్లు ఆశీర్వదించమని, ఈ పతాక ఆవిష్కరణ ద్వారా నీ కృప ఎల్లప్పుడూ మాతో వారి ద్వారా అందుతుంది. సత్య శ్రీ సభ బిడ్డలుగా మేము వెలుగొందుతున్నామన్న నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని దీవించమని మేము ప్రభు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ప్రభు మీతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పరిశుద్ధాత్మ పతాకాన్ని ఆవిష్కరించి ఆ కృపగల దేవుని ఆశీస్సులు మనకందరికీ మన కుటుంబాలకు ప్రసాదించురుగాక.
ఆమేన్.
ఈ యొక్క కేథడ్రల్ విచారణ గురువులు ఫాదర్ బాలస్వామి గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. తదనంతరం సిస్టర్ జెస్సీ గారు మరియమాత వేదవ్యాప్త సభ స్థాపించినటువంటి కొట్టవలసిందిగా మనవి చేస్తున్నాం.
జయ రాజు యేసు జయ క్రీస్తు.